ఏ ఆగే అన్ని ఆగం చేస్తారు మీరు. ఎలా చేయరు వచ్చి నువ్వు ఇప్పుడే కదా ఊళ్ళకు పరిచయం చేయకూడదు జర మమ్మల్ని.
మాయల మరాఠి వలలో పడితే శూన్యం మిగులునురా. చరితల చెరగ.
ఏ ఆగే అన్ని ఆగం చేస్తారు మీరు. ఎలా చేయరు వచ్చి నువ్వు ఇప్పుడే కదా ఊళ్ళకు పరిచయం చేయకూడదు జర మమ్మల్ని.
అత్యంత పవిత్రమైనదిగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి, రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అందరికీ దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు. భారతదేశానికి తెల్ల దొరల నుంచి స్వతంత్రం తెచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులుగా 100 సంవత్సరాలైన సందర్భంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ప్రజాస్వామ్య విలువలను మంటగలిపి పాలన సాగిస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణకై ఏఐసిసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మన పెద్దలు ఈరోజు 75 సంవత్సరాల నుంచి భారతదేశంలో భారత పౌరులుగా స్వేచ్ఛగా మతాల కులాలకు అతీతంగా స్వేచ్ఛగా జీవిస్తున్న మన హక్కులని కాలరాయడానికి అదాని అంబానీకి మన హక్కులను తాకట్టు పెట్టి మన భవిష్యత్తును తాకట్టు పెట్టే ప్రయత్నం ఈ బీజేపీ పార్టీ చేస్తుంది. మరి మన రాజ్యాంగాన్ని, మన హక్కులని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరుడి పైన ఉంది. ఎంతో కష్టంతో, ఎన్నో పోరాటాలతోటి, ఎన్నో ప్రాణ త్యాగాలతోటి తెచ్చుకున్న స్వతంత్ర భారతదేశంలో ఈరోజు పెట్టుబడిదారుల రాజ్యమేలుతుంది. పేదవాడు పెట్టుబడిదారు మోచేలు నీళ్లు తాగే పరిస్థితి వస్తుంది. మన రాజ్యాంగ హక్కులు మనకు వచ్చినాయి, అవన్నీ కూడా నిర్వీర్యమైన సందర్భంలో ప్రతి ఒక్క భారత పౌరుడు ఈ రాజ్యాంగ పరిరక్షణకై ఉద్యమించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామ గ్రామాన కార్యకర్తలు ప్రజలని సమఉజ్జులం చేసి సమర శంఖం పూరిస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా భారతదేశ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ రాజ్యాంగాన్ని కాపాడుతానని కంకణం కట్టుకొని ఖచ్చితంగా ఈ బీజేపీ ఆటలు సాగవు. ఎందుకంటే బీజేపీ పార్టీ వస్తే రిజర్వేషన్లు ఉండవు, ఏది ఉండదు, కేవలం అదాని అంబానికి మన బానిసలైతాం. కాబట్టి మళ్ళా మన రాజ్యాంగాల పరిరక్షణ కోసమై ఉద్యమించకపోతే భవిష్యత్ తరాలు మనను దోషులుగా నిలబడతాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దుబ్బాకలో కూడా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. రాజ్యాంగం ఏం చెప్తుంది? ప్రజాస్వామ్య విధంగా ఇక్కడ పాలకులు గెలవాలి, కానీ 1000 రూపాయలు ఇచ్చి గెలుస్తుర్రంటే ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు కూనీ చేస్తుర్రా కాదా? ఈరోజు ఆ పెద్ద మనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజలు స్వేచ్ఛగా ప్రజాస్వామ్యంగా బతకాలని అని రాజ్యాంగాన్ని రాస్తే ఆ పెద్ద మనిషి 1000 రూపాయలు పంచి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈరోజు అంబేద్కర్కు పూలమాలేస్తే అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుందని నేను చెప్తా ఉన్నా. 1000 రూపాయలు ఇచ్చి ఇక్కడ గెలిచి ఎక్కడో సంపదను దోచుకొని 1000 రూపాయలు ఇచ్చి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి మళ్ళీ అంబేద్కర్ గారికి దండేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళను మనం ఎన్నుకుంటే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ప్రజలు స్వేచ్ఛగా వేయాలి, మద్యానికి డబ్బుకు లొంగకూడదు. ఎందుకంటే మన హక్కుల కోసం ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు గెలవాలంటే మీకోసం నిలబడే నాయకుడు కావాలి. కానీ డబ్బిచ్చి గెలిచి మీకు ఏం చేస్తాడో ఒక ఆలోచన చేసుకోండి. ఎందుకంటే రాజ్యాంగాన్ని మనము కూడా అన్యాయం చేసినట్టే 1000 రూపాయలు మనం తీసుకుంటే కష్టాలు ఉండొచ్చు, కానీ మన పిల్లల భవిష్యత్తు కోసం ఇలాంటి పెట్టుబడిదారులు తరమాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు 1000 రూపాయలు 2000 ఇచ్చి గెలిచి మనకు ప్రజలకు ఏం చేస్తారు? రేపు మీరే నిలబడాలనుకుంటారు, మీ దగ్గర ఉన్నాయా 2000 పంచడానికి? మరి లేవు. మరి ఏ విధంగా మనం న్యాయం చేస్తాం ప్రజలకు? ఒకసారి దుబ్బాక నియోజక ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి ఎవరు చేసిర్రు, ఎవరు చేయగలుగుతారో ఒకసారి ఆలోచన చేయండి. గత 10 సంవత్సరాల ఏ విధంగా పాలన ఉండే, కానీ ఈ సంవత్సరంలో ఏ విధంగా పాలన ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది ప్రజాప్రభుత్వం. ఇది ఏకకాలంలో 2,21,000 రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ.
2009లో ఆనాడు ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి మళ్ళా ఈరోజు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం ఇచ్చినాం. కరెంటు బిల్లు ఉండదు, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ప్రతి ఇంటికి పేదవాడికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ కేవలం సంవత్సరంలో మాత్రమే. 56,000 ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో కేవలం ఒక సంవత్సరంలో ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇది ప్రజాప్రభుత్వము. ఏ యువకులకైతే 56,000 ఉద్యోగాలు వచ్చినాయో మరి నిరుద్యోగులైన ఇంకో మంది యువకులకు ఏమి చేయాలన్న ఆలోచనతోటి రాజీవ్ వికాస్ యోజన, యువ వికాస్ యోజన పెట్టినాం. 4 లక్షల రూపాయలు మరి 6 లక్షల మందికి ఈ జూన్ మాసంలో ప్రతి బిడ్డకు 4,000 రూపాయలు ఇచ్చి నిరుద్యోగులైన యువతను ఆదుకోవడానికి ఈ ప్రణాళిక తీసుకొచ్చినాం. మరి మన రాష్ట్రంలో మన మండలంలో ఎప్పుడు కూడా దొడ్డు బియ్యం ఇచ్చేది కేవలం రైస్ మిల్లులకు మళ్ళా అది రీసైకిల్ అయి మన ప్రభుత్వ సంపదను కుల్లగొట్టే ప్రమాదం ఈ 10 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఆ వ్యవస్థ పోవాలి. ప్రతి పేదవాడు ఉన్నంత వర్గాలతోటి సన్న బియ్యం తినాలని చెప్పి ప్రతి పేదవాడికి 6 కిలోల బియ్యము ఇస్తుంది సన్న బియ్యం కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ కానీ ఇంకే పార్టీ కూడా 6 కిలోల సన్న బియ్యం ఎక్కడ కూడా ఇస్తలేదు. పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినాలని చెప్పి 6 కిలోల ప్రతి వ్యక్తికి 6 కిలోల బియ్యం ఇస్తుంది. కాబట్టి ఆలోచన చెయ్యండి. ఇది ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీకోసం నడుస్తున్న ప్రభుత్వం. గత 10 సంవత్సరాలల్లా మన ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఒక్క రూపాయి కూడా లేదు. 3-4 లక్షల కోట్ల అప్పు. ఒక కుండలో మనం ఉప్మా చేస్తే లాస్ట్ కింద అట్టులా ఉంటుంది, గోక్కొని తింటాం మనం. ఆ గోక్కున్నది కూడా మిగిలకుండా ఉంచిండు కేసీఆర్. అట్టి పరిస్థితిలో ప్రభుత్వం ఏర్పడి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిజంగా నిర్వీర్యంగా ప్రజలకు అందా అని చెప్పి ఎన్నో కష్టాలు కోర్చి ఈరోజు సంవత్సరంన్నర నుంచి తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతుందంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన అవసరం ప్రతి బిడ్డ పైన ఉన్నదని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చెయ్యండి. నేను ముఖ్యంగా దుబ్బాక నియోజకవర్గ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ సన్న బియ్యం అయితే పేద ప్రజలకు అందుతుందో ఆ కార్యక్రమం నిర్వీర్యంగా ప్రజలకు అందాలంటే ప్రతి ఒక్క రైతు సన్న వడ్లు పండించాల్సిన అవసరం ఉంది. మీ కష్టాల్ని గుర్తించి ఎవరైతే సన్న వడ్లు పండిస్తారో ప్రతి ఒక్క క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తే, మీరు పండిస్తే పేదవాడు ఎప్పుడైనా 6 కిలోలు సన్న బియ్యం తింటాడు. రైతాంగము ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా శిరసు వంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి గతంలో ముత్యం రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు జరిగింది. మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది, పేద ప్రజల కోసం చేస్తుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, విజ్ఞతతో ఓటేయండి, మోసపోకండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది 4 సంవత్సరాలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఖచ్చితంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, పేద ఇల్లు లేని వారు, పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి. ఈ దుబ్బాక నియోజకవర్గానికి 3500 ఇల్లు ఈ సంవత్సరం రాబోతా ఉన్నాయని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇది ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీరు ఆదరించి దీవించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ సంక్షేమం కోసం గతంలో ఏ విధంగా పాటుపడ్డామో మళ్ళీ పాటుపడదాం. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి దుబ్బాక బిడ్డ, మన తెలంగాణ బిడ్డలు మన రాజ్యాంగ పరిరక్షణకై, మన హక్కులకై నడుం బిగించి పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ జెండా మీకు అండగా ఉంటుంది. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన రాజ్యాంగ పరిరక్షణ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.